Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ కేక్. ఇది బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అని అంటాం కదా, ఆ రవ్వతో అయితే కేక్ చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు ఇంట్లో. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సింపుల్గా కూడా మనం చేసుకోవచ్చు. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి దీని ప్రాసెస్ చూద్దామా? ఈ కేక్ కోసం అయితే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అంటే ఒక పెద్ద కప్పు రవ్వ తీసుకున్నాను. అలాగే ఒక గ్లాసు పాలు, అలాగే ఒక కప్పు పెరుగు, ఒక టీ గ్లాసు ఆయిల్, అలాగే half cup milk powder, half cup మైదా, అలాగే ఒక కప్పు షుగర్ పౌడర్. అలాగే దీంట్లోకి ఎసెన్స్ తీసుకోవాలి. వెనిలా కానీ పైనాపిల్ ఏదైనా తీసుకోవచ్చు. అలాగే డ్రై ఫ్రూట్స్, కిస్మిస్, టూటీ ఫ్రూటీ. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి పెరుగు వేసుకోవాలి. అలాగే ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో బటర్ కూడా తీసుకోవచ్చు. ఇవి బాగా మిక్స్ చేసుకొని తర్వాత మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలాగ వన్ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పాలు కూడా యాడ్ చేసుకోవాలి. పాలు మనకి అవసరమైతే ఇంకా తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే మనం ఎగ్ ఏమీ తీసుకోవట్లేదు కాబట్టి పాలలోనే మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు షుగర్ పౌడర్ కూడా వేసేసుకోవాలి. రవ్వ పెద్ద కప్పుతో తీసుకున్నాం కదా, దానికన్నా చిన్న కప్పుతో షుగర్ పౌడర్ అయితే తీసుకోవాలి. అలాగే ఇప్పుడు రవ్వ కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే దీంట్లో మైదా కూడా వేసేసుకొని ఇట్లా రవ్వతో చేస్తే చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకొని ఒక టెన్ మినిట్స్ రెస్ట్ ఇవ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత దీంట్లోకి చూసారు కదా, మంచిగా కలిసింది. ఇప్పుడు ఇది ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి baking powder, baking soda add చేసుకోవాలి. Baking powder half teaspoon, కొద్దిగా బేకింగ్ సోడా రెండు వేసుకొని దానిపైన కొంచెం మిల్క్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. రవ్వ అప్పటి మీద ఇప్పుడు కొంచెం గట్టిగా అయింది చూసారా, నాని. ఈ కంటెస్టెంట్లో అయితే సరిపోతుంది. కావాలనుకుంటే ఇంకా పాలు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఎసెన్స్ కూడా వేసేసుకోవాలి. మన దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే ఆ ఫ్లేవర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఇందులో ఇప్పుడు కొన్ని కిస్మిస్లు, టూటీ ఫ్రూటీలు కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇంకా మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం కేక్ ఎందులో కుక్ చేసుకుంటామో ఆ బౌల్ తీసుకుని దానికి బటర్ అప్లై చేసుకుని పైన మైదాతో ఇట్లా కోటింగ్ చేసుకుంటే కేక్కి బా సరిపోతుంది. నేను ఇవి రెండు కేకుల కింద వేస్తున్నాను అనమాట. ఇదే బ్యాటర్ని ఒకటి చిన్నగా, ఇది చిన్న బౌల్ తీ చిన్న మౌల్డ్ తీసుకున్నాను కదా, ఇందులోకి సరిపడా సగం వరకే వేసుకోవాలి. ఫుల్గా వేసుకుంటే కేక్ మళ్ళీ పొంగిపోతుంది కదా. ఇట్లా సగం వరకు వేసుకుని ఒక రెండు సార్లు ఇట్లా ట్యాప్ చేసుకుంటే పిండి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు దీనిపైన జీడిపప్పులు, బాదం పప్పులు, టూటీ ఫ్రూటీలు, కిస్మిస్లు వేసి మంచిగా డెకరేషన్ చేసుకోవాలి.
ఇది చాలా మాయిశ్చర్గా బాగుంటుందండి కేకు. చూసారు కదా, ఇట్లా మనం బయట కొనుక్కునే కన్నా ఇలా ఇంట్లో రకరకాలుగా డిఫరెంట్గా ట్రై చేసుకుని తింటే కేక్స్ చాలా బాగా వస్తాయి. ఇంకా మిగతా పిండి అయితే వేరే మోల్డ్లోకి అయితే వేసేస్తున్నాను. ఇలా కేక్ మోల్డ్లో మనం చాలా షేప్స్ ఉంటాయి, మన ఇష్టం దేంట్లో అయినా వేసుకోవచ్చు. దీంట్లో కూడా టూటీ ఫ్రూటీలు అన్నీ జీడిపప్పులు బాదం పప్పులు వేసేసి డెకరేషన్ చేసేసుకొని ఇంకేవి బేక్ చేసేసుకోవడమే.
ఇది బేక్ చేసుకోవడానికి అయితే మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో స్టాండ్ పెట్టుకొని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఇది ప్రీ హీట్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, ఆ గిన్నె అయితే పెట్టేసుకొని దగ్గరగా ఇది థర్టీ మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. థర్టీ మినిట్స్ తర్వాత చూద్దాం. మనం ఒక నైఫ్ తీసుకుని ఇలా గుచ్చి చూస్తే తెలిసిపోతుంది కుక్ అయిందో లేదని. చూసారు కదా, ఇప్పుడు స కొద్దిగా కేక్ని చల్ల చల్లారనిచ్చి సైడ్ కొన్న ఎడ్జెస్ ఇట్లా చాకుతో ఇట్లా అనేసుకుని ప్లేట్లోకి తిప్పేసుకుంటే మనకి కేక్ ఈజీగా వచ్చేస్తుంది, గిన్నె కంటుకోదు. చూసారు కదా, ఇంత ఈజీగా మనము ఈ కేక్ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో మరి చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఎప్పుడు బయటకు తినే కన్నా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసుకుని తింటే చాలా బాగుంటాయి. మైదాతో చేసిన కేక్కి మాత్రం తీసుకోకండి, రవ్వ కేక్ అయితే ఉంటుంది. మరి నచ్చితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.